పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడైనాడని అడిగితే త్రిపుర రహస్యంలో మహత్యఖండలో బ్రహ్మంగారి మానసపుత్రుడైన సనత్కుమారుడైన సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడింది. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా పార్వతీ పరమేశ్వరులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు ఏ వరం కావాలో ఇస్తాము కోరుకోమంటాడు శివుడు. నాకు వరం అక్కర్లేదు, ఇవ్వటానికి నువ్వొకడివి నేను ఒకడని ఉంటే కదా, నువ్వు ఇచ్చేది ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకు వరం అవసరం లేదని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెంది వరం ఇస్తానంటే వద్దంటావా, శపిస్తానంటాడు. అప్పుడు సనత్కుమారుడు వరము శాపము అని మళ్ళీ రెండూ ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండూ లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శపిస్తే ఏమిటి? అప్పుడు అతని తపస్సుకు మెచ్చిన శంకరుడు సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను, నాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతి అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి ఇదేమిటి, శంకరుడికి పుత్రుడిగా వస్తానడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు? నువ్వు మోహిని రూపంలో ఉన్నప్పుడు కైలాసపర్వత సమీపంలో జల రూపంలో నీ అవతారం ముగించు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తాటకం నుండి నేను ఉద్భవిస్తాను కాబట్టి నీకు కుమారుడినే.